ఫ్రెండ్స్, దీపావళికి ఇలా ముందైతే చేసుకొని ఇలాగా పెట్టామన్నమాట లైటింగ్లు అవినా. ఇంకా దీపాలు కూడా ఇలాగా పెట్టుకొని చేసాము. ఇవి దీపాలు కాదు, ఇవి ఏంటంటే కరెంటు దీపాలు అనమాట. వాటర్ దీపాలు కూడా ఉన్నాయి, అవి అయితే లోన్ పెట్టాము. ఇవి కరెంటువి లైన్గా అయితే బాగున్నాయి కదా, ఇలాగ తీసి అయితే మేము పెట్టుకున్నాం. తర్వాత ఇంకా భూమి పూజ చేస్తాము కదా పేడతోని, మేము అక్కడ సైడ్కి అయితే పెట్టి ఆవుదంకాయలు అవి అయితే వెలిగించాము. మీరైతే ఎలా చేసుకున్నారు ఫ్రెండ్స్? ఇంకా తర్వాత చూసారా, ఇలా లైటింగ్ అయితే ముందుకు పెట్టుకున్నాము. కానీ ఇక్కడైతే దీపంలాగా ఒక లైటింగ్ ఉంది, చాలా చాలా బాగుంది చూడండి. నాకు ఇదైతే ఇది బాగా నచ్చింది. ఇదైతే ఈ సంవత్సరమే తీసుకున్నాము. ప్రతిసారి ఇలాగా ఏదో ఒక మోడల్వి తీసుకుంటాం. ఈసారి అయితే ఇలాంటివి తీసుకున్నాము. చాలా బాగుంది కదా, కానీ భలే చేస్తారు కదా కొన్ని లైటింగ్స్ అవి చూడండి. ఇంకా బాంబులు పేల్చినవి అన్ని వీడియోలు అయితే చీకట్లో కదా సరిగా రాలేదు వల్ల తీయలేదు. ఒక 2 వీడియోలు అయితే తీసాను, అది కూడా నేనైతే పెట్టాను. నాకైతే ఇది బాగా నచ్చింది చూడండి, అచ్చు దీపంలాగే ఉంది కదా. ఇంకా కరెంటు పోయాక ఈ లైటింగ్ కూడా తీసాను. అయితే అదేంటంటే వీడియో ఆన్ చేసాను అనుకున్నాను, ఆన్ చేయలేదు అది. తర్వాత మళ్ళీ ఇలా తీసానమాట, లైట్ అది ఆపేసి ఇలా వస్తుంది. తర్వాత లైట్ అయితే ఆన్ చేసాను. ఇంకా చూడండి, ఇది చాలా బాగుంది కదా, మూడు వైపులుగా. తర్వాత ఒకటి తర్వాత ఒకటి అయిపోయింది. తర్వాత సుంచుడు బుడ్డి ఇంకా ఎక్కువైతే తీయలేదు. ఇంకా అందరూ వచ్చేయడంతో ఇంకా వీడియో అయితే తీయడం అవ్వలేదు, ఆపేసాను. ఇలా సింపుల్గా అయితే ఇలా తీసాను అనమాట. ఈ రెండే తీసాను, మిగతావి ఇంకా అందరూ వచ్చి ఒకరికొకరు కాలుస్తున్నారు. వీడియోకి అయితే కష్టమైపోతుంది ఆ బాంబుల సౌండ్కి, అందుకని నేను ఇంక ఇక్కడితో ఈ రెండే పెట్టాను video. Okay friends, bye friends, bye.